Chhattisgarh police క్యాంపులోని కాల్పులు కలకలం రేపుతోంది. బలరాంపూర్ జిల్లాలోని బూతాహి పోలీస్ క్యాంపులో తోటి జవాన్లపై మరో జవాన్ కాల్పులు జరిపాడు. కాల్పుల్లో ఒక జవాన్ మృతి చెందగా మరో ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన జవాన్లను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. Chhattisgarh Police క్యాంపులోని కాల్పుల కలకలం రేపుతుంది. బలరాంపూర్ జిల్లాలోని బూతాహి పోలీస్ క్యాంపులో తోటి జవాన్లపై మరో జవాన్ కాల్పులు జరిపాడు. కాల్పుల్లో ఒక్క జవాన్ మృతి చెందగా మరో ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
కొద్దిసేపటి కిందట ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బలరాంపూర్ జిల్లాలోని ఓ పోలీస్ క్యాంప్ లో పోలీసులే కాల్పులు చేసుకున్న పరిస్థితి కాబట్టి అక్కడ ఒక జవాను చేతిలో ఉన్నటువంటి AK-47 తోటి కాల్పులు చేసినాడు. ఆ కాల్పులు చేయడంతో కూడా మొత్తం కూడా AK-47 burst కొట్టడంతో చుట్టూ కూడా బుల్లెట్లు దూసుకెళ్లి దాదాపుగా ఆ నలుగురికి గాయాలు కాగా ఇద్దరైతే మృతి చెందినట్టుగా చెప్తున్నారు. అయితే గాయాలైనటువంటి జవాన్లు హుటాహుటినైతే ఆ జిల్లా హెడ్ క్వార్టర్ సంబంధించినటువంటి బలరాంపూర్ హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే ఆ జవాన్ ఎందుకు కాల్చాడు, ఎందుకు కాల్చాల్సి వచ్చిందనే మీద పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అతనిపై ఏదైతే కాల్పులు చేశాడో జవాన్ పై అయితే కేసు కూడా నమోదు చేసినట్టు పరిస్థితి కాబట్టి ప్రధానంగా అంటే పని ఒత్తిళ్ల వల్లనే పూర్తి స్థాయిలో కూడా జవాన్లు వాళ్ళు పూర్తి కూడా ఇలాంటి పాల్పడుతున్నారని చెప్పి అక్కడ ఉన్న కొంతమంది తోటి జవాన్లు అయితే చెప్తున్నారు. ఎందుకంటే గత కొద్ది కాలంగా ఇంటికి పోకుండా ఆ క్యాంపులోనే ఉంటున్న పరిస్థితి కాబట్టి క్యాంపుకు వస్తే దాదాపుగా ఆ సంవత్సరాల కొద్ది కూడా వాళ్ళు విధులు నిర్వహించాల్సి వస్తుంది. విధుల్లో ఉన్నప్పుడు వాళ్ళు సెలవులు అడిగినప్పుడు ఇంటికి పోతామంటే కూడా ఇవ్వట్లేదు ఆ పై అధికారులు అని చెప్పేసి కూడా కొంతమంది జవాన్లు అయితే ఆరోపిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఎందుకంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఆ పూర్తి స్థాయిలో కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. ఈ ప్రాంతంలో సిఆర్పీఎఫ్ సంబంధించినటువంటి ఆ జవాన్లకు సంబంధించి బేస్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఈ బేస్ క్యాంపులలో ఎప్పటికి కూడా జవాన్లు వేల సంఖ్యలో కూడా ఉంటున్న పరిస్థితి కాబోతుంది. గతంలో కూడా ఇలాంటి కాల్పుల కలకలం అయితే చోటు చేసుకుంది. అయితే ఒక జవాన్ ఎందుకు కాల్చాల్సి వచ్చింది అంటే అంత చేతిలో ఉన్నటువంటి గార్డు అంటే గార్డు చేస్తున్నాడు AK-47 ఒక్కసారిగా బరస్ట్ కొట్టాడు. అంటే బరస్ట్ కొట్టడం అంటే చుట్టూ కూడా ఒకేసారి ఆ బుల్లెట్లు దూసుకుపోయే విధంగా చేశాడు. అయితే చుట్టూ ఉన్నటువంటి జవాన్ల తోటి జవాన్లకు కూడా బుల్లెట్ గాయాలైన పరిస్థితి కాబట్టి మరికొంతమంది జవాన్లు అయితే ఆ కాల్పులు శబ్దం వెంటనే తప్పించుకున్నారు, లోన కూర్చున్న పరిస్థితి కాబడుతుంది. అయితే ఇటు మావోయిస్ట్ కాల్పులు చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారో అర్థం కాలేదు. ఇక్కడ జవాన్ కాల్పులు ఒక్కసారిగా ప్రారంభించడంతో కూడా చుట్టూ ఉన్నటువంటి ఆ నలుగురు జవాన్లకు గాయాలని ఒక ఇద్దరు జవాన్లు చనిపోయినట్టు తెలుస్తుంది. అక్కడే ఉన్నటువంటి జవాన్లకు సంబంధించిన ఒక ప్రైవేట్ కారులోనే గాయాలైన జవాన్లు కూడా తరలించారు. ఒక ఇద్దరు జవాన్లు మాత్రం ఆ ఘటన స్థలంలో చనిపోయినట్టుగా చెప్తున్నారు. అయితే ఈ జవాన్ అసలు ఎందుకు కాల్చాల్సి వచ్చింది ఏందనే దాన్ని కూడా ఆ పోలీసులు అయితే కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ప్రధానంగా ఆ పని ఒత్తిళ్ల వల్లనే విధులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంటికి పోనీయకుండా కూడా తమను అక్కడ ఉంచుతున్నారని చెప్పేసి కూడా పూర్తిగా కూడా జవాన్లు అయితే వాపోతున్నట్టు పరిస్థితి. కాబట్టి ఏమైనా కానీ జవాన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ నక్సల్స్ ప్రభావిత ప్రాంతంలో పనిచేస్తున్నట్టు జవాన్లని వాళ్ళ కనీసానికి అంటే సంవత్సరాల కొద్దీ వచ్చి క్యాంపులలో ఉంటున్నారు తప్ప వాళ్ళని ఇంటికి పోనీయట్లేదు. మళ్ళీ ట్రాన్స్ఫర్ ఉన్న పక్కనే ఉన్నటువంటి ఆ జిల్లాలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇతర జిల్లాలకి ఆ బెటాలియన్ సంబంధించి ట్రాన్స్ఫర్ అవుతుంది. మళ్ళీ అక్కడే క్యాంపులలో ఉంటున్నారు. ఇంటికి పోయినా కానీ ఒక 5-10 రోజుల్లో మళ్ళీ తిరిగి రావాలని చెప్పడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా చాలా మంది జవాన్లు అంటే పెళ్లి కాని జవాన్లు అయితే ఓకే, కానీ పెళ్లి కాని వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా అక్కడ పెళ్ళైన జవాన్లు అంటే వాళ్ళ పిల్లలు భార్యలు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు. అయితే వాళ్ళని కూడా కనీసం ఇక్కడికి రానియ్యరు. మేము అక్కడికి పోయినా 5-6 రోజులు ఉండడం తప్ప ఆ పెద్దగా మాకు సెలవులేం కూడా ఉండట్లేదు అని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కాబట్టి ఏదైనా కానీ పోలీసులు అయితే విచారణ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. ఈ కాల్పులకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా జిల్లా ఎస్పీ రాజేష్ అగర్వాల్ కూడా ధృవీకరించారు. ఇద్దరు చనిపోయారు, ఓ నలుగురు గాయాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది.